నిన్న గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి కలిసి మేము మా యొక్క విజ్ఞప్తిని తెలియజేశాం. సార్, సత్యసాయి డిస్టిక్లో ఆల్మోస్ట్ 2 లక్షల జనాభా మాది ఉంది. మేము నిజంగా ధర్మబద్ధంగా మాకు ఒక సీటు కావాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా పుట్టపర్తి కానీ కదిరి కానీ మాకు గ్యారంటీగా మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చెప్పి మాకు ఖచ్చితంగా ఈ రెండు సీట్లలో ఏదో ఒక సీటు, ముఖ్యంగా కదిరి సీటు, ఇంతకుముందు కూడా అతి తక్కువ టైంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చారు. మా దురదృష్టం కొద్దీ ఆ రోజు మేము కొద్దిపాటి తేడాతో ఓడిపోయాం. ఇప్పుడు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మారుమూలాన కూడా మాకంటూ ఒక వర్గం అనేది ఉంది. రాజకీయ లీడర్లు, కార్యకర్తలు, ప్రజలు మాకు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కదిరి నియోజకవర్గం సీటుని మాకు కేటాయించాలి సార్. ఎందుకంటే ఈ సత్యసాయి డిస్టిక్లో పెనుగొండ, అదేవిధంగా హిందూపురము రెండు నియోజకవర్గాలు కూడా మీరు కురుబ కమ్యూనిటీకి ఇస్తున్నారు. మేము మీ యొక్క నిర్ణయానికి మేమేమి అడ్డు చెప్పం సార్. ఎందుకంటే మీ యొక్క మా వైసీపీ పార్టీ అనేది అతి కీలకమైన పార్టీ. దాంట్లో మీరు అన్ని రకాలుగా ఆలోచించే మీరు మీ నిర్ణయాలు మీరు తీసుకుంటారు. కానీ మేము మాత్రము ధర్మబద్ధంగా అడగడానికి కారణాలు కొన్ని ఉన్నాయి సార్. 2009లో మేము కదిరి నియోజకవర్గం నుంచి పోటీ పడి స్వల్పంగా మేము ఓడిపోయిన తర్వాత కూడా మేము చాలా నష్టపోయాము. అదే విషయాన్ని కూడా మేము నిన్న గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్కి చెప్పాము. సార్, మేము ఆస్తులు పోగొట్టుకున్నాం. అదేవిధంగా మా కుమారుడు అయిన హరిప్రసాద్ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీని భుజానేసుకొని కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ కుటుంబంలో ఉన్నటువంటి కార్యకర్తలకి, దాంట్లో పనిచేసేటువంటి లీడర్లకి ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ, వారి యొక్క విషయాలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా వంతు మేము సహాయం చేస్తున్నాం. పార్టీని ఎక్కడే కానీ మేము నష్టపరచకుండా దాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మా యొక్క కదిరి ఉన్నటువంటి కుమ్మరోళ్ళపల్లిలో కూడా 2 ఎంపీటీసీలు కూడా మేము గెలుచుకున్నాం. దాంట్లో ఒక ఎంపీటీసీ.